Friends, latest updates. ఏపీ ఉద్యోగుల, ఉపాధ్యాయుల పెన్షన్ల జీతాల తాజా సమాచారం. ఫ్రెండ్స్, మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి మిగిలిన అన్ని జిల్లాల పెన్షన్ల, ఉద్యోగుల, ఉపాధ్యాయుల జీతాలు జమ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అన్ని డిపార్ట్మెంట్ల వారికి, అన్ని జిల్లాల వారికి వరుస క్రమంలో జీతాలు జమ అవుతున్నాయి. ఫ్రెండ్స్, మిగిలిన అందరికి కూడా ఈరోజు సాయంత్రం కల్లా అందరి జీతాలు పడిపోతాయని మనకి సమాచారం అందుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడే మన గ్రూప్లో ఫ్రెండ్స్ అందరూ కూడా తమ కామెంట్స్ రూపంలో వారి జీతాలు జమ అయినట్లు మనకు తెలియజేశారు. ఫ్రెండ్స్, కాబట్టి అందరికీ ఈరోజు సాయంత్రం కల్లా జీతాలు ఖచ్చితంగా జమ అయిపోతాయని మనకు పక్కా సమాచారం ఉంది. Friends, okay, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి మా అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాము. ప్లీజ్ మా ఛానల్ని షేర్ చేయండి. Thank you for watching maheshkasa. Thank you sir.